జాగ్రత్త కార్డు.
హాయ్ అండి. చూడండి, నైటీస్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా మందంగా ఉందండి. ఇక్కడ చూడండి, దీనికి ఇలా ఫ్రంట్ పార్ట్లో చిన్న చిన్న ఫ్రిల్ ఇచ్చారు. సైజ్ అయితే ఆల్మోస్ట్ డబల్ ఎక్స్ఎల్ అండి. ఇది హెవీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. సూపర్గా ఉన్నాయండి కలర్స్ అయితే. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి చేయండి. చూడండి, హ్యాండ్ అయితే సేమ్ సెల్ఫ్ హ్యాండ్ వస్తుందండి, హ్యాండ్ చేంజ్ అవ్వదు. సేమ్ నైటీలో ఉన్న క్లాత్తోనే హ్యాండ్ వస్తుంది. సూపర్గా ఉందండి. ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసరికి బ్రౌన్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, గ్రీన్ అండి. గ్రీన్లో డార్క్ గ్రీన్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి బ్రౌన్ అండి. ఈ బ్రౌన్ కలర్ ఎక్సలెంట్గా ఉంది, హైలైట్గా ఉంది. నెక్స్ట్ చూడండి, ఈ నైటీ సపోటా కలర్ అండి, డిఫరెంట్గా ఉంది. డిజైన్ కూడా చూడండి, బాందిని డిజైన్లో సూపర్గా ఉందండి. అసలు ఇక చెప్పక్కర్లేదు, ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ అయితే చాలా మందంగా ఉంటుందండి, సూపర్గా ఉంది. డిజైన్ చూడండి, ఫ్రంట్ చిన్న జిప్ వచ్చింది. ఇది మెరూన్ అండి. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. డార్క్ కలర్స్ అండి, మురికి కూడా ఆపుతుంది. ఇది చూడండి, ఇది సపోటా కలరు, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి, డార్క్ బ్రౌన్ కలరు. ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్.
Lime green.
ఇది వచ్చేసరికి మెరూన్ కాదు, బ్రౌన్ కాదండి, డిఫరెంట్ కలర్. సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
ఇది పర్పుల్.
నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా కావాలి అంటే eight five double zero eight four seven six one eight నెంబర్కి కామెంట్ చేయండి.
వాల్.
ఎవరికైనా కావాలి అనుకుంటే మళ్ళీ చెప్తున్నాను, eight five double zero eight four seven six one eight నెంబర్కి వాట్సాప్ చేయండి. బాయ్ అండి.